నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష వాస్తు పండితులు వైది ఎస్ ఎస్ గిరిరావు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మా అయితే ముఖ్యంగా ఆడవాళ్ళ వస్త్రధారణ గురించి మాట్లాడినప్పుడు దేవుడికి పూజ చేసే సమయంలో కానీ నిత్యం కూడా ఇంట్లో ఆడవాళ్ళు కళకళలాడుతూ తిరుగుతూ ఉంటే మంచిది ఈ వస్త్రధారణ నిషిద్ధం అనేది ఉంది కదా ముఖ్యంగా ఇప్పుడు చూసినట్టయితే కనుక నైటీల్లోనే తిరుగుతూ ఉన్నారు అనేది చాలా మంది చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారు అయితే ఈ సులువుగా ఉంటుంది చీర మార్చుకోవడం కానీ లేకపోతే ఇంకేదన్నా వేసుకోవాలి అన్నా కానీ కష్టంగా ఉంటుందని నైటీలతోనే దేవుడి పూజ కానీ లేకపోతే ఇంకా వేరే ఇతర ముఖ్యమైన పనులు కానీ చేసుకుంటూ ఉంటారు ఎందుకని నైటీలు వేసుకోకూడదు పూజా సమయంలో అని అనేది తెలియజేస్తారా చాలా మంచి అమ్మా కాకపోతే మీరు అడిగిన దాంట్లో కొద్దిగా నాకు నేరం అయింది అంటే ఆడవాళ్ళు అన్నారు కదా ఈ దేవుడికి పూజ చేసేటప్పుడు కట్టుకునే వస్త్రాలు మగవాళ్ళకి రిస్ట్రిక్షన్ ఉంది ఆడవాళ్ళకి రిస్ట్రిక్షన్ ఉంది కాకపోతే ఏంటంటే లేడీస్ అనేసరి హైలైట్ అవుతుంది అంతే దీనికి యాక్చువల్గా ధర్మశాస్త్రంలో ఉన్న నియమం ఏంటంటే మనం రెండు పనులు చేయనటువంటి వస్త్రాలతో భగవంతుడికి పూజ చేయొచ్చు ఒకటేంటంటే మన సంసారం చేసుకునేటప్పుడు వేసుకున్న వస్త్రము అది పనికిరాదు తర్వాత మనకి దొడ్లోకి వెళ్ళినప్పుడు వెళ్ళొచ్చినటువంటి వస్త్రము పనికిరాదు జనరల్గా ఇప్పుడు జెంట్స్ లుంగితో ఏంటంటే ఈ రెండు పనులు చేస్తారు అందుకని పూజ పని సపరేట్గా పెట్టుకోమన్నారు పర్పస్ ఓన్లీ ఏంటంటే ఈ రెండు పనులు ప్రాపంచిక విషయాల్లో చేయనటువంటి వస్త్రం ఏదైనా సరే సరిపోతుంది అది కూడా ఏంటంటే ఈ పట్టు వస్త్రానికి పట్టింపులు ఇప్పుడు తడిబట్టలు ఉందనుకోండి తడిబట్టకి పట్టింపు ఉండదు అలాగే పట్టు వస్త్రానికి పట్టింపు ఉండదు అనుకున్నారు కానీ ఇంకో ఆర్గ్యుమెంట్ కూడా ఉంది పట్టు వస్త్రం అంటే మేము అగ్రికల్చర్ అవి డిపార్ట్మెంట్స్లో ఏంటంటే మీకు ఆ పట్టు పురుగుల్ని పెంచి వాటి దాన్ని కష్టపెట్టి దాంట్లో వచ్చింది తీస్తారు కాబట్టి అంతకన్నా నూలు వస్త్రం మంచిది పత్తితో తయారైన నూలు వస్త్రం మంచిది అని కూడా ఒక ఆర్గ్యుమెంట్ ఉంది కనుక నూలు వస్త్రమా పట్టు వస్త్రమా అంటే నువ్వుల వస్త్రానికి ప్రయారిటీ ఇవ్వచ్చు అంటే మనం దానికి వచ్చే రిస్ట్రిక్షన్ ఏంటంటే ఎవరిని తాకకూడదు తాకిన తర్వాత ఏంటంటే బయట ఇప్పుడు మామూలుగా ఓపెన్ ఇదిలో చేసామనుకోండి పెద్ద మండపాల్లో వ్రతాలు కానీ లేదా కళ్యాణాలు కానీ చేసినప్పుడు ఆడేన్స్ వస్తారు వాళ్ళు ఏదో ఇస్తారు వాళ్ళు వచ్చి ఏదో పక్కన వచ్చి మాట్లాడుతుంటారు అందరు తగులుతుంటారు కాబట్టి అప్పుడు పట్టు వస్త్రాలు వాడారు కానీ ఏంటంటే మనం ఇంట్లో చేసుకునేటప్పుడు మనం ఎవరిని తాక స్నానం చేసిన తర్వాత ఆ నూలు పట్ట కట్టుకున్న తర్వాత ఇంకెవరిని తాకాం కాబట్టి నూలు వస్త్రం ఇస్ ప్రసెస్ దాంట్లో కూడా ఏంటంటే ఈ భ భార్య లేని వాళ్ళకి కానీ బ్రహ్మచారులకు కానీ సన్యాసులకు కానీ వాళ్ళకే సాఫ్రాన్ అంటే కాషాయం చెప్పబడింది మిగతా వాళ్ళందరూ వైటే కట్టుకోవాలి అంటే గృహస్థ అయిన వాడు మాబోటి వాళ్ళందరూ కూడా తెల్లని వస్త్రమే కట్టుకుంటారు తప్పితే కాషాయం కట్టరు అది రిస్ట్రిక్షన్ ఆడవాళ్ళకి కూడా ఏంటంటే వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి అంటే పెళ్ళిళ్ళలో వ్రతాల్లో అందరూ ఉన్నప్పుడు ఈ కాశీ పోసి కట్టుకుంటారు కదా మనం పంచభగ వాళ్ళకి ఎలా కడతారో అలా కట్టుకోవటం అనేది గోచిపోసి కట్టుకుంటారు కదా ఆరుమూరల చీర కట్టడం అనేది అనవాయితీ కాబట్టి అదే మడి కట్టుకున్నప్పుడు ఇంట్లో కట్టడం కూడా అనేది అలవాటైంది కానీ మీకు ఉన్న పరిస్థితులను బట్టి ఇప్పుడున్న కాలానుగుణంగా ఒక మంచి నూలు వస్త్రం కనుక పూజకి తప్పితే లౌకిక కార్యక్రమానికి వాడము అనుకున్న చీర ఏదైనా పెట్టుకుంటే అది కట్టుకోవచ్చు అది ఏదైనా ఏంటంటే ఫంక్షన్స్ అప్పుడు వాటిప్పుడు ఏంటంటే అలా చెప్పారనమాట అంతే తప్పితే మామూలు నూలు చీర కూడా తీసుకట్టుకోవచ్చు ఈ నైటీ అనేది ఏంటంటే నైటీ అనేది ఖచ్చితంగా మీరు నేను చెప్పినటువంటి ఏదైతే చేయకూడదన్నానో ఆ రెండింటికి చేస్తుంటారు కాబట్టి అది నిషిద్ధం అంటే రోజు వేసుకుంటూ ఉంటాం కాబట్టి అది ఎక్కడంటే అక్కడ తిరుగుతూ వస్తూ వస్తుంది అది కంఫర్ట్ కోసం చేస్తున్నది యాక్చువల్గా ఏంటంటే ఆడవాళ్ళని కూడా నిందించడానికి లేదు అవునండి ఇప్పుడు ఏంటంటే పూర్వం ఉమ్మడి సంసారాలు ఉండేవి ఉమ్మడి సంసారాల్లో అత్తగారిని కాపురానికి పంపించేటప్పుడు రకరకాల భర్తతో ఎలా మాట్లాడాలి బావగారితో ఎలా మాట్లాడాలి మరుగులతో ఎలా మాట్లాడాలి ఇవన్నీ చాలా రిస్ట్రిక్షన్స్ ఉండేవి వస్త్రధారంలో కూడా రిస్ట్రిక్షన్స్ అన్నీ అక్కడ వచ్చినాయి ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి న్యూక్లియర్ ఫ్యామిలీస్ అంటే తన భర్త తను తన పిల్లలు తప్పితే ఇంకెవరు ఉంటా సో నైటీ వేసుకొస్తే ఏమై అది వేసుకు తిరుగుతున్నావో తెలారింది కదా అనేవాడు లేరు వాళ్ళకేమో అది కంఫర్టబుల్గా ఉంటుంది సో అది అలవాటైంది కానీ అదే ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఒకే ఫ్యామిలీ ఉమ్మడి సంసారంలో ఉన్న వాళ్ళకి నైట్ వేసుకుని ఆడపిల్లలు గవ్వుకుని తిరగలేరు కదా బావగార ముందు మొదటి ముందు అందరి ముందు తిరగలేరు కదా అంటే వాళ్ళ కంఫర్ట్ అనే కానీ అది మనం ఈ వస్త్రం అన్నిటికీ వాడతాం కాబట్టి గవ్వుకుని దాంతోనే ఎక్కడికైనా ఎక్కడికి వెళ్తుంటాం కాబట్టి దొడ్లకవి అది నిషిద్ధం అని చెప్పారు తప్పితే వేరే ఏం లేదు మామూలు నూలు చీర ఏదైనా పెట్టుకుని అది కట్టుకోవచ్చు దానికి పెద్ద లేదు నైటీ అనేది మాత్రం జనరల్గా ఏంటంటే నైటీ వేసుకున్న తర్వాత పాసి పనికి దాంతోనే చేస్తాము అడుగుతున్నప్పుడు దాంతో చేస్తాము అంటే మనకి అపవిత్రమయ్యే పనులన్నీ కూడా దాంతో చేస్తాం కాబట్టి పవిత్రానికి అది పనికిరాదని మాత్రమే చెప్పడం జరిగింది అయితే ఇంకొక సందేహం కూడా ఏంటంటే చాలా మంది ఆడవాళ్ళకి కూడా టెంపుల్ లో మామూలుగా గుడిలో ఏం చేస్తామంటే దేవుళ్ళకి వస్త్రాలు ఇచ్చిన తర్వాత కొంతమంది అదే పనిగా అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది అని చెప్పి ఆ వస్త్రాలు తెచ్చుకుంటారు శేష వస్త్రాన్ని తెచ్చుకుంటారు అలాగే మీరు అన్నట్టుగా పట్టు వస్త్రాలు పెళ్లిళ్ళకి అలా కట్టుకొని వెళ్తాం ఎంతో రేట్లు పెట్టుకొని వెళ్ళి అలాంటప్పుడు ఆ వస్త్రాలతో అక్కడ భుజించిన తర్వాత మళ్ళీ ఆ వస్త్రాలు ఏదన్నా ఇంపార్టెంట్ ఉతికిన తర్వాత కట్టుకోవచ్చు అంటారు ఉతికిన తర్వాత భోజనం వరకు ఏంటంటే ఇప్పుడు మేము కూడా ఏదైనా దీక్షా వస్త్రాలు కట్టుకుని ఇప్పుడు యజ్ఞాలు యాగాలు జరుగుతున్నప్పుడు వెంటనే అనుకోకుండా దాంతోనే భోజనానికి కూర్చోవలసి వస్తే భోజనం చేసిన మళ్ళీ ఉతికి కట్టుకోవాలి తప్పితే పట్టు వస్త్రానికి ఏం తప్పు లేదని అంటే పట్టు వస్త్రానికి కూడా అయినా సరే ఎంగిలు పడితే కంపల్సరీ ఎంగిలు పడకపోతే ఏంటంటే దీక్షా వస్త్రాలు తీసి మళ్ళీ సాయంత్రం హోమానికి మళ్ళీ అదే కట్టుకుంటాం అది ఒకసారి ఎంగిలీ పడిందండి ఎంగిల్ తగిలిందంటే మటుకు అది మళ్ళీ ఉతకాలి రైట్ అలాగే దేవుడు వస్త్రాలకి ఉండాల్సిన నియమాలు ఏంటంటారు ఎప్పుడు కొత్తవే ఇస్తాము దేవుడికి కొత్తవి ఇస్తాము కానీ అమ్మవారికి కట్టిందో అయ్యవారికి కట్టిందో మనం ప్రసాదంగా భావించి ఇంటికి తీసుకొని వచ్చి అంత శుభం జరగాలి అని చెప్పి తెచ్చుకుంటాం కదా మరి అలాంటివి ఎలా వేసుకోవాలి ఎలా ధరించాలి అని అంటారు పవిత్రానికి మాత్రమే వాడాలి ఓకే శుభకార్యాలకి శుభకార్యాలకి మాత్రమే వాడాలి ఇప్పుడు భగవంతుడు ప్రసాదం ఉందనుకోండి మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా మీ ఇంట్లో పులిహోర చేశారు మీ ఇంట్లో చేశారు మీరు సరదాగా ఏంటంటే టిఫిన్ లాగా చేసుకోవడం కూడా మీకు అలవాటు అనుకోండి అది కింద పడిపోయినా కాస్త మిగిలితే పారేసినా దోషం ఉండదు ఇప్పుడు మీ సత్యనారాయణం వ్రతంలో అంత రాజు పడిపోవడానికి కారణం ఏంటి ప్రసాదం యాదవులు తీసుకొచ్చి ప్రసాదం ఇచ్చారని కింద పడేసాడు అలాగే అంటే ఏంటంటే దేవుడి దగ్గర పెట్టింది ఇప్పుడు తోమలపాకు కూడా ఉంటుంది తోమలపాకుని మాములుగా అప్రకారానికి వాడితే అంత పవిత్రత ఉండదు మాములుగా మొక్కకు ఉంటే అంత పవిత్రత ఉండదు అదే అక్కడ మనపారదంలోనో ఎక్కడ దేవుడి దగ్గర పెట్టినప్పుడు ఏంటి ఆకుపూజ చేసినప్పుడు దాని చాలా పవిత్రంగా అదే తోలుపాకుని అవును అలాగే ఈ వస్త్రం కూడా స్వామివారికి శేష వస్త్రం అంటే స్వామివారి అనుగ్రహంగా మనం తీసుకున్నది కాబట్టి అంతేందుకు మీకు జపమాల కూడా మనం ఏదైతే జపం చేస్తామో అది మెడలో మెడలో ఫ్యాషన్ ఫ్యాషన్గా వేసుకునేది మామూలు తులసి గానీ రుద్రాక్ష కానీ వేరే వేసుకోవచ్చు జపం చేసేది మెడలో వేసుకోండి ఎందుకంటే దానితో ఆఫీస్కి వెళ్తాం బయటకు వెళ్తాం బజార్లో వెళ్తాం అన్ని ఇబ్బంది ఉంటుంది కాబట్టి జపం చేసేది సపరేట్గా ఉంటుంది అలంకారం వేసుకునేది వేరే ఉంటుంది అలాగే ఈ వస్త్రాన్ని వస్త్రాలు మీరైనా ఇంట్రెస్ట్ కొద్ది తీసుకోదలుచుకుంటే తీసుకున్నది అది పూజకో వ్రతానికో లేదా శుభకార్యానికో ఉపయోగించాలి తప్పితే ఇంట్లో ప్రాపంచిక కార్యక్రమానికి ఆ వస్త్రాన్ని వాడరాదు అలాగే అది రిస్ట్రిక్ట్ పెట్టుకోవాలి రెండవది ఏంటంటే మనం అంటే కొన్ని డీప్ వెళ్తే చాలా మంది ఏంటంటే తప్పు లేదు రైట్ అంటారు ఇప్పుడు ఏంటంటే వస్త్రం దేవుడి దగ్గర చూపించి నాకు ఇచ్చేయండి అంటే ఏంటంటే ఒకసారి పందులు గారికి అంటే పది రూపాయలు ఇచ్చి రెండు రూపాయలు తీసుకుని ఎనిమిది రూపాయలు చిరా అడుగుతారు ఇది తప్పు ఉంటే రెండు రూపాయలు వేయటం లేదా పది రూపాయలు పది రూపాయలు వేయటం అక్కడ అది మళ్ళీ మనం తీసుకోకూడదు అలాగేంటంటే దేవుడి దగ్గర కూడా మీకు ఏదైనా స్వామివారి దగ్గర శేష వస్త్రం తీసుకోవాలనిపిస్తే ఆల్రెడీ కట్టి తీసిన ఉంటాయి అవి మీకు ఇస్తూ ఉంటారు శేషవస్త్రం అది తీసుకోవచ్చు లేదంటే ఏంటంటే మీరు ఇంకొక రెండు వస్త్రాలు తీసుకుని ఒక వస్త్రాన్ని స్వామివారికి అమ్మవారికి ఇచ్చేస్తూ రెండోది నాకు మా అమ్మాయి పెళ్ళి అప్పుడు ప్రధానప్పుడు కట్టుకుంటుందో లేకపోతే ఏదన్నా మనకి ఇది ఉంటుంది కదా సార్ అప్పుడు కట్టుకుంటుందని చెప్పేసి తలంబరాలు చీర కింద అక్కడ పెట్టి తీసుకోవచ్చు అంతేగాని ఊరికి తాకిచ్చి తీసుకొచ్చేసి పది రూపాయలు ఇవ్వటం అనేది ఏంటంటే మనం అది అగౌరపరిచినట్టుగా ఉంటుంది మనం ఎంత కాస్ట్ అయితే పెట్టి మన అమ్మాయి తలంబ్రాలు చీర తెచ్చుకుంటాము అంత కష్టపడి అమ్మవారికి ఒకటి కొనిపెట్టేసేసి ఇంకొకటి ఇంకొకటి మనం తాకిచ్చి తెచ్చుకోవచ్చు తప్పితే ఊరికే మనం అన్ని తాకిచ్చి తెచ్చుకొని పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చేస్తే ఇట్ ఈస్ నాట్ కరెక్ట్ అనమాట రైట్ ఎందుకంటే చాలా మంది ఇవి దానాలు తీసుకునేటప్పుడు కూడా ఎవరో శనివారం తీసుకున్నారండి వాళ్ళ దగ్గర మా బంధువులు వాళ్ళు వాళ్ళ దగ్గర ఊరికే తీసుకోకూడదు కాబట్టి రెండు రూపాయలు ఇచ్చి తీసుకుంటామంటే నన్ను అడిగితే నేను అదే చెప్పా అది ఇప్పుడు లీటర్ ఆయిల్ వచ్చేసేసి నూట పది రూపాయలు అమ్మా నువ్వు పది రూపాయలు వేస్తే పది రూపాయలు దోషం పోతుంది వంద రూపాయల దోషం నీకు వస్తుంది అలాగేనండి స్వామివారి దగ్గర ఇచ్చేటప్పుడు వస్త్రాన్ని మనం తీసుకోదలుచుకుంటే అంతకు తగ్గ ఫలితం రూపాయల్లో కానీ ఇవ్వాలి లేదా ఇంకో వస్త్రం అక్కడిచ్చి ఈత తెచ్చుకోవాలి తప్పితే అలా స్వామివారిది మనం తెచ్చుకోవాలి తెచ్చుకోకూడదు అలాగే ఇందులో ప్రధానంగా అంటే మాకుండే అన్ని సందేహాలు తీర్చేశారు ధన్యవాదాలు చాలా